పట్టణం నుండి బనగానపల్లె రహదారిలో వెలసి కొలిచిన భక్తుల కొంగు బంగారంగా వెలుగొందుతున్న పుట్ట పెద్దమ్మ తల్లి బోనాల జాతర మాఘశుద్ధ పౌర్ణమి ఆదివారం వైభవంగా నిర్వహించారు. ఉదయం పాత కూరగాయల మార్కెట్ నుంచి బోయపేట, కొత్త బస్టాండు, పాత బస్టాండు, హనుమాన్ నగర్, సంజీవ్ నగర్ కాలనీల మీదుగా ప్రత్యేకంగా అలంకరించి పుట్టపెద్దమ్మ తల్లి ఉత్సవ విగ్రహంను ప్రత్యేక పుష్పాలంకరణలో రథంపై ఉంచుకొని మహిళలు, పురుషులు బోనాలతో డప్పులు, వాయిద్యాల మధ్య చిన్నారుల కోలాటం మధ్యన బోనాలతో మహిళల ఊరేగింపుగా అమ్మవారి ఆలయం చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పుట్టపెద్దమ్మ నమోస్తుతే, చల్లని తల్లి అనుగ్రహించు అంటూ ప్రత్యేక పూజలు చేశారు. పుట్టపెద్దమ్మ ఆలయంను ప్రత్యేకంగా పుష్పాలతో అలంకరించారు. ఆలయ సందర్శనకు వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు.
పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో పుట్టపెద్దమ్మ ఆలయం భక్త జనసంద్రంగా మారింది. ప్రతి ఏటా మాఘమాస పౌర్ణమి రోజున వచ్చే పుట్టపెద్దమ్మ జాతరకు ప్రత్యేకత ఉంది. అందులో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో జనసంద్రంగా పుట్టపెద్దమ్మ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది.